Mukunda jewellers వారి Purvi gold and diamonds November ఒకటిన కేపీహెచ్బిలో ఘనంగా ప్రారంభం. ఓపెనింగ్ ఆఫర్ గా ప్రతి మూడు లక్షల కొనుగోలుకు ఒక బంగారు నాణెం ఉచితంగా పొందండి.
సార్ చెప్పండి సార్, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు ప్రచారంలో ముందుకెళ్తుంది. సో ఏ విధంగా తీసుకెళ్తున్నారు, ఏంటి అసలు?
ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రభుత్వం వచ్చేసింది కదా, ఎక్కడన్నా ఏంది ఎలాంటి లోటు లేకుండా తీర్చిదిద్ది మన రేవంత్ అన్న ముందుకు నడిపిస్తున్నాడు. ఇంకొకటి ఏంది, గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేసిందంటే చాలా చేసుకుంటూ అది చేస్తా అని చెప్పి ఇది చేస్తా అని చెప్పి వాళ్ళ సొంత దానికి లబ్ధి పొందేసి కేటీఆర్ కానీ హరీష్ రావు కానీ వాళ్ళ సొంతగా మొన్న చూశారు కదా కవిత, వాళ్ళ సొంత లబ్ధి పొందుకుంటూ వాళ్ళు ఏదో చేసుకుంటూ యువతలో బురదల్లుకుంటూ నాకు అది చేశారు ఇది చేశారు అనుకుని చెప్పుకుంటూ, కానీ కరెక్ట్ కాదు కేటీఆర్, కబద్దార్ చెప్తున్నా. అదే నువ్వు నవీన్ అన్న నేను రౌడీ అని చెప్పేసి ఇంకోసారి ఇంకోసారి అని చెప్తున్నావు, నీ ఆటలు కానీ నీ సంగతులు కానీ జరగవు, బరాబర్ చెప్తున్నా. ఇంకోటి ఏంటంటే గెలిచేది ఇక్కడ జెండా బాతే జూబ్లీహిల్స్ గడ్డ నవీన్ అన్న అడ్డా, బరాబర్ అంతే.
అయితే అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేయలేదు కదా, ఎలా గెల ఎలా గెలుస్తారని మీరు అనుకుంటున్నారు అని చెప్పి చెప్తున్నారు.
ఓకే, ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసిందో జనాలకు తెలుసు. ప్రభుత్వం వచ్చేసి ఇరవై రెండు నెలలు అయింది. ఆరు గ్యారెంట్లో బై మిస్టేక్ ఒక్కొక్కటి కొంచెం ఆగొచ్చు, వరుస టు వరుస గ్యాస్ సిలిండర్గా ఐదు వందలు కానీ ఇరవై ఐదు వందలు కానీ కొంచెం మైనస్ అయింది. అదే విధంగా మా ఉత్తమ్ కుమార్ రెడ్డికి మా మంత్రి గారు ఆశీస్సులతో ఇదే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో పద్నాలుగు వేల రేషన్ కార్డులు ఇచ్చాం, సన్న బియ్యం ఇచ్చాం. ఎక్కడ ఏం చేయలే. ఆలోచించండి మీరు కూడా. ఏంటంటే మీడియా వాళ్ళు కూడా ఏమంటారు, నేను ఏమంటున్నానంటే ఒకసారి ఆలోచించండి. ఎక్కడ కానీ ఈ తెలంగాణ ప్రభుత్వం కానీ ఉత్తమ్ సార్ కానీ ఏంది అదే సీఎం Revanth Reddy గారు కానీ ఎక్కడ ఏం చేయలే చెప్పండి. డిటో పెట్టండి, పిలిపియండి, కూర్చోబెట్టి చెప్పండి, అంతేలే. కానీ ఎక్కడ ఏం చేసింది ఏం చేసింది అని అట్లా మీరు ఏదో చేసేసి చెప్పేసి చెప్పడం కరెక్ట్ కాదు కదా. అదే జూబ్లీహిల్స్లో ఫస్ట్ కాంచి కూడా చిన్న శ్రీశైలం సార్ కానీ అదే నవీన్ అన్న కానీ ఏంది వాళ్ళు ఎంత కష్టపడుకుంటూ ప్రజలకు సేవ చేసుకుంటా అన్నా అనుకుంటూ అన్నా నేనున్నా అని చెప్పుకుంటూ అర్ధరాత్రి రెండైనా మూడైనా డోర్ కొడితే ఆ చెప్పండి అమ్మా మీ సమస్యలకు ప్రజల్లో పోతుకుంటా.
అయితే రైతుల విషయంలో చాలా అన్యాయం జరిగిందని చెప్పి చెప్పడం జరుగుతుంది. అంటే రైతులకి ఎటువంటి పథకాలు కానీ ఏది కానీ అమలు అవ్వట్లేదు అని చెప్పి చెప్పడం జరుగుతుంది.
ఈరోజు రైతులకి అన్యాయం జరగట్లేదంటే మా విలేజ్లలో కానీ మా ఊర్లో కానీ వచ్చి చూడండి ఒకసారి మన కాంగ్రెస్ ప్రభుత్వం ఎంత అభివృద్ధి చేస్తుందో ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. గత ప్రభుత్వంలో నువ్వు ఏం చేసినావా కేసీఆర్, బరాబర్గా చెప్తున్నా, నువ్వేం చేసినావు కేటీఆర్, నీ పరిస్థితి ఏంది, నువ్వేంది, నీ లైఫ్ ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చావు గమనించాలా. అదే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఇరవై రెండు నెలలు కాల రైతులకు సస్యశ్యామల రుణమాఫీ కానీ రైతు బంధు కానీ ఎక్కడ కానీ ఏది మాత్రం కానీ నాకు ఇది రాలేదని చెప్పేసి ఎక్కడ ఏం లేదు కదా. ఒకసారి ఇన్ఫర్మేషన్ ఎంక్వైరీ చేయండి మీరు కూడా.
అయితే ఇంకోటి ఏంటంటే అనుభవం లేని ముఖ్యమంత్రిని ఇలా ఇలా కూర్చోబెడితే రాష్ట్రం ఎలా అభివృద్ధి చే రాష్ట్రం ఎలా అభివృద్ధి చెందుతుంది అని చెప్పి చెప్పడం జరుగుతుంది. దీని గురించి
అన అనుభవం లేని ముఖ్యమంత్రి అంటాం, అది చాలా మైనస్. ఇంకోటి ఏంటంటే అది చాలా తప్పుగా ప్రచారం అన్నమాట. ఎవరికి అనుభవం లేనిది ఏం లేదన్నది కాంగ్రెస్ ప్రభుత్వం అనేది నడిపించుకుంటూ పోతుంటే సారే చెప్తాడు నడుస్తుంటుంది. అంతేలేక బరాబర్కి ఇంకోటి ఆయనకి అనుభవం లేదు, ఈయనకు అనుభవం లేకుండా ఎవరికి ఉన్నది అనుభవం? అదే బరాబర్ కేసీఆర్కి ఉన్నదా? ఏముంది అనుభవం? అదే కనుక నేనేమంటున్నా, ప్రభుత్వం విషయంలో ఒకటి చెప్తున్నా సార్, ప్రభుత్వం విషయంలో ఎక్కడ కానీ నాకు ఇది లోటు ఉందని చెప్పి ఈ తెలంగాణ ప్రజలు చెప్పవను.
తెలంగాణ రాష్ట్రం నేనే కదా తెచ్చింది అంటున్నారు.
ఆ తెలంగాణ రాష్ట్రము మేము అభివృద్ధి చేసాం, తెలంగాణ రాష్ట్రం తెచ్చాము, అది మా ఇచ్చింది సోనియా గాంధీ, మా కాంగ్రెస్ ప్రభుత్వం, మా రేవంత్ అన్న పోరాడాడు. మేమంతా పోరాడిన తర్వాత లబ్ధి నువ్వు పొందినావు అంతే. చెట్టు పేర్లు చెప్పి కాయలు అమ్ముకున్నట్టు నువ్వు పొందినావు అంతే, ఏం లేదా. నేను బరాబర్ చెప్తున్నా, నాకు తెలుసు అదంతా. ఎందుకంటే ఉద్యమంలో మేము తిరిగినాం, మేము మేము గత పది సంవత్సరాలు రెండు వేల పద్నాలుగు నుంచి కూడా అప్పటి నుంచి మేము చేసుకుంటూ వచ్చినాం. ఇదే నవీన్ అన్న కాదు, ఇదే చిన్న చిన్న సీసన్ సార్ కానీ వీళ్ళంతా ఉద్యమంలో పాల్గొన్నారు. అది విషయం
పథకాల విషయానికి వస్తే ఎటువంటి పథకాలు కూడా అమలు అమలు చేయట్లేదు. అయితే ఇచ్చిన పథకాలు కూడా పూర్తిగా ఇవ్వట్లేదు. ఏదో అరకొర ఇచ్చేసి మేము ఇచ్చేసాం పథకాలు అని చెప్పి చెప్పడం జరుగుతుంది.
సార్. ఇంకోటి ఏంటంటే ఫస్ట్ నేను ఇప్పుడు ఒక ఆప్షన్ చెప్పాను, మిస్టేక్ అనేది ఒక కొంచెం కొంచెం కావచ్చు, లేక బరాబర్ మిస్టేక్ అయితే కాదు. చెప్తూనే ఉన్నా కదా, ఒకటి బై ఒకటి. ఇప్పుడు ఇరవై ఐదు వందలు ఆల్రెడీ ఆటోమేటిక్ వచ్చేస్తున్నాడు. కొంచెం నెక్స్ట్ ఒక ఇప్పుడు ఇరవై రెండు నెలలు అయింది, ఆల్రెడీ రేషన్ బియ్యం ఇచ్చేశారు, రుణమాఫీ అయింది, రైతు బంధు వచ్చేసింది. ఎక్కడనేమన్నా ఈ తెలంగాణ ప్రజలు రైతులకు కానీ ఏమన్నా వీళ్ళకందరికీ ఏమైనా ఇబ్బంది ఉన్నదా? ఏం లేదు కదా, నడుస్తూనే ఉంటుంది అదంతా. పరిపాలన ఏంటంటే ఎట్లుంటుందంటే ఎక్కడగా నా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఈ ప్రభుత్వంలో ఈ తెలంగాణ రాష్ట్రం లోటు వచ్చిందని ఎక్కడా లేదు. ప్రజలు నాకు ఇది కావాలని చెప్పి ఏది లేదనమాట. తెలంగాణ మేము ఇచ్చింది మేమే, తీసుకొచ్చింది మేమే, తెచ్చింది కూడా మేమే. ఏదో చెప్పి చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకుంటూ ఆయన చేసిండు అదంతా. కుటుంబ పాలు చేసి వాళ్ళు వాళ్ళు చేసుకొని అదే కాళేశ్వరం పేరు మించి లక్షల కోట్లు సంపాదించి వేల కోట్లు సంపాదించి ఎక్కడుంది ఈ ప్రభుత్వం మొత్తం చెప్పు. చెప్పండి
ఇంకోటి ఇంకోటి ఏంటంటే కిలో బంగారు ఇస్తా అన్నారు, ఇంతవరకు ఇవ్వలేదని చెప్పి.
సార్. ఒకటి చెప్పనా, బురద జల్లడానికి కేసీఆర్ కేటీఆర్ ఎన్నో చెప్తుంటారు, మేము బరాబర్గా చేస్తామంటే చేసి చూపిస్తాం. ఒకరోజు అటు ఇటు బై మిస్టేక్ కావచ్చులే, కానీ హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా కదా, Revanth Reddy ముఖ్యమంత్రి గారు వందకు వెయ్యి శాతం చెప్తున్నాం, బరాబర్ చేస్తారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆశీస్సులతో మేము ఇక్కడ రావడం జరిగింది. మాది హుజూర్నగర్ నియోజకవర్గం, కోదాడ మండలం, మాది మేలచేరు మండలం. సార్ ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆశీస్సు, ఇదే మా ఉత్తమ్ కుమార్ రెడ్డి మినిస్టర్ గారు పద్నాలుగు వేల రేషన్ కార్డులు పంచారు. అది thank you sir.